ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో సంతపేట సిపిఐ కార్యాలయం నందు అఖిల భారత కిసాన్ సభ ఏఐకేఎస్ 30వ జాతీయ మహాసభ అలాగే తమిళనాడులోని నాగపట్నంలో ఈ నెల 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు జరుగుతున్నాయని ఈ సందర్భంగా హైదరాబాద్ నుంచి నెల్లూరుకి రైతు సంఘం నాయకులు నెల్లూరు సిపిఐ కార్యాలయానికి విచ్చేసి మీడియా సమావేశం నిర్వహించారు.
కొనుగోలు కావటం ఏంటి?
ఈ రోజున నెల్లూరులో సిపిఐ ఆఫీస్ నుంచి రైతు సంఘ నాయకులందరూ మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఇది తెలంగాణ నుంచి ఏఐకేఎస్ వారి ఆధ్వర్యంలో పస్యా పద్మగారి ఆధ్వర్యంలో ఒక జాతా వచ్చింది. 10-12 మంది రైతు సంఘ నాయకులు వారు తమిళనాడు నాగపట్నంలో రేపు ఎల్లుండి 15, 16, 17 తేదీలు అఖిల భారత ఏఐకేఎస్ సమావేశాలకు వెళ్తున్నారు. ఆ వెళ్ళే దారిలో తెలంగాణ అట్లాగే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు కొన్ని ప్రాంతాల్లో ఉన్న రైతాంగాన్ని, రైతు నాయకుల్ని కలిసి ఇక్కడ ఎక్కడ పరిస్థితులు ఎలా ఉన్నవి అని తెలుసుకొని రేపు సమావేశాల్లో వాటి మీద చర్చ పెట్టి దాన్ని తీర్మానం రూపంలో ప్రభుత్వాలకు కానీ రైతాంగానికి కానీ తెలియజేయటానికి ఉద్దేశించి వచ్చి వెళ్ళారు. ఇప్పుడే పద్మగారు రకరకాలైన విషయాల మీద ప్రభుత్వాల తీరును ఎండగట్టారు. ముఖ్యంగా రైతాంగానికి పలు కష్టాలు ఎదుర్కొని పంటలు పండించిన వాటికి కనీస మద్దతు ధర కూడా లేకుండా రైతాంగాన్ని నిలువున వ్యాపారస్తులు, దళారులు ముంచేస్తున్నారు అనే విషయం తేట తెల్లమైంది. దాని తార్కాణంగా మన జిల్లాలో కూడా, నెల్లూరు జిల్లాలో కూడా ధాన్యం సుమారు 18 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం ఉత్పత్తి జరిగితే 1 లక్ష మెట్రిక్ టన్నులు మాత్రమే ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల ద్వారా కొనుగోలు చేశారు. ఇదంతా కూడా చాలా ఇబ్బందికరంగా తయారైంది రైతాంగానికి. పంటలు పండించాలంటేనే నష్టపోతామని ముందే తెలుస్తుంది. ఇలాంటి సమయంలో కౌలు రైతులైతే నిండా మునిగిపోతున్నారు. మరి కౌలు రైతుల్ని అట్లాగే రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వాల మీద ఉంది. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏ విధంగా నష్టపోతున్నాడు అనే దాని మీద రైతాంగాన్ని ముందుకు తీసుకురావటానికి కృషి చేయాల్సిందిగా మిగిలిన రైతు సంఘాలన్నీ కూడా సమాఖ్యంగా పోరాడుతున్నాయి.
చైతన్యవంతం చేయటానికి దృష్టిని మొత్తాన్ని అఖిల భారత కిసాన్ సభ 30వ మహాసభల వైపుకు మళ్లించటానికి నిజంగా ఈ జాతా నిర్వహించటము, రైతులతో మేము అక్కడ ఆయా సెంటర్లలో కలిసి మాట్లాడినప్పుడు వారి ఉత్తేజం, ఉల్లాసం ఈ జాతాని చూడగానే, అఖిల భారత కిసాన్ సభ జెండాను చూడగానే వాళ్ళ ఉత్సాహం, ఉత్తేజం నిజంగా చాలా ఆనందపడ్డాము.
ముఖ్యంగా ఈ సందర్భంగా రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, దేశవ్యాప్తంగా కానీ ఇప్పుడు రమణయ్య గారు మాట్లాడుతూ చెప్పారు, ఇక్కడ 18 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యము ఉత్పత్తి అయితే 1 లక్ష మెట్రిక్ టన్నుల ధాన్యమే కొనుగోలు చేసి చేతులు దులుపుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జాతీయ స్థాయిలో జాతీయ వ్యవసాయ మార్కెట్ విధాన ముసాయిదా పట్ల ఏమీ మాట్లాడడు. జాతీయ వ్యవసాయ మార్కెట్ విధాన ముసాయిదా ఉద్దేశం ఏంటి? ప్రస్తుతం ఉన్న వ్యవసాయ మార్కెట్లన్నింటినీ తొలగించి అదానీ, అంబానీ లాంటి వారి ఏజెంట్లు వచ్చి రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేస్తే ఏమైనా మద్దతు ధరలు అమలవుతాయా? ఆ ప్రస్తావనే లేదు ఈ ముసాయిదాలో. రెండవది, 81 కోట్ల ప్రజలు ఈ దేశంలో నెలకు 6 కిలోల బియ్యం తీసుకొని ఏదో గంజి కాచుకొని తాగుతున్నటువంటి ఈ పరిస్థితిని కూడా నిరుపేద ప్రజలకు దక్కకుండా, నిరుపేద రైతులకు దక్కకుండా ఉండటానికి మార్కెట్లో ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసే బాధ్యత నుండి తప్పుకుంటుంది. మరి ఇంత పెద్ద దుర్మార్గమైనటువంటి ఈ విధానాన్ని కేంద్రంలో బీజేపీ నేతృత్వం వహిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం తీసుకురావటానికి సమాయత్తమైతే ఆ ముసాయిదాన్ని కూడా ఈ రాష్ట్రానికి పంపి మీ అభిప్రాయం చెప్పమని అడుగుతా ఉంటే చంద్రబాబు నాయుడు ఎందుకు నోరు మూసుకొని కూర్చుంటున్నాడు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.